నువ్వులు వడ్డు కలిపినటువంటి దాన్ని ఈశ్వరునికి సమర్పించడం వలన అపమృత్యు దోషాలను కూడా తొలగుతాయి. మనం చాలా మంది మన ఇళ్లలో అయ్యప్పలు మీరే కానీ గమనించాలి, మీరే వినాలి అయ్యప్పలు అందరూ కూడా. మనం పూజలు వెళ్తాము, మనం ఇంట్లో పంచామృత అభిషేకం చేస్తాము. పంచామృతం అంటే ఐదు ద్రవ్యములతో చేసేది పంచామృతం అని శాస్త్రంలో చెప్పబడింది. ఈ పంచామృతం ఎందుకు చేస్తున్నామని చాలా మందికి తెలియదు. స్వాములు పాలు పోసుకున్నారు, పెరుగు పోయమన్నారు, నెయ్యి పోయమన్నారు, తేనె పోయమన్నారు, పళ్ళు పోయమన్నారు, హారతి ఇచ్చారు, నమస్కారం చేసాం, పంచామృతం తాగినాం, తలకు రాసుకున్నాం, తల్లి వచ్చింది. ఇది మన కాన్సెప్ట్. కానీ పంచామృతం చేయడంలో విశేషం ఉందా అంటే, ఏ దేవతామూర్తిని అయితే మనం చేస్తున్నామో పూజ, అది అయ్యప్ప స్వామి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, గణపతి కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, ఆ పాలతో ఆ యజమాని ఎప్పుడైతే అభిషేకం చేస్తారో ఆ యజమాని గృహము, యజమానికి ఆయుష్ పెరుగుతుందట. పాలు క్షీరం, గోవుతో వచ్చేటువంటి ఆ పాలను ఆ భగవంతునికి సమర్పించడం వలన ఆయుష్ పెరుగుతుంది. అలాగే పెరుగుతో అభిషేకం చేయడం వలన తేజస్సు పెరుగుతుంది. నెయ్యి తేనెతో చేయడం వలన అపమృత్యు దోషాలని, శత్రు దోషం. మనం బాగున్నాము, ఒక ఇల్లు కట్టుకున్నాము, ఒక మంచి వస్త్రం వేసుకున్నాము, మంచి నగ వేసుకున్నాం, బాగా చూడు ఎంత బాగున్నాడో వాడు కొత్త కారు కొనుక్కున్నాని ఆటోమేటిక్ గా మనిషికి ఉండేటువంటి ఒక భావం పుడుతుంది. అది కూడా నరదోషమే. ఇవన్నీ దోష నివృత్తి కొరకే తేనె నెయ్యితో అభిషేకం చేయడం, పళ్ళ రసాలతో చేస్తాం. ఈ పళ్ళ రసాలు చేయడం వలన ఆ గృహంలో నిరంతరము స్థిర మహాలక్ష్మి ఉంటుందట. అందుకే పళ్ళ రసాలతో అభిషేకం చేయడం వలన స్థిరలక్ష్మి అంటే అమ్మవారి లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిరంతరం ఉంటుందని శాస్త్రం చెప్తోంది. ఇది పంచామృతం యొక్క విశిష్టత. ఈ పంచామృతాన్ని ఆ భగవంతుడికి ఎప్పుడైతే అర్పిస్తామో మనకు విశేషమైనటువంటి ఫలాలన్నీ కూడా కలిగజేసి యజమానికి ఆయుష్, వ్యాపారము, ఆ గృహంలో నిరంతరము స్థిరమైనటువంటి మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం చెప్పబడింది. అందుకే పంచామృత అభిషేకము అని శాస్త్రం చెప్పబడింది. పంచాంగం అంటే ఐదు అంగములతో కూడుకునే పంచాంగం. ఏది? తిథి, వార, నక్షత్ర, యోగ, కరణం. ఈ ఐదుతో కూడుకునేటువంటి పంచాంగాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఉదయం మనం తలస్నానం చేస్తా లేస్తాము, ఈ మండల పూజ మాల వేసుకుంటున్నాం, పూజ చేస్తున్నాం. మిగతా సమయాల్లో కూడా మిగతా వారు కూడా ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఆ సూర్యుని దగ్గర వెళ్ళాలి. సూర్యుని ఎదురుగా నిలబడి ఆ సూర్యునికి నమస్కారం చేసుకొని నీ మనసులో ఉండేటువంటి ఓం సూర్యనారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని చెప్తూ.